Rohini నక్షత్రం మూడవ పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు ఇరవై ఏడు. ఒక్కో నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. అందులో ఒకటి రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రం మూడవ పాదం గల వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, రోహిణి నక్షత్రం మూడవ పాదం వారు ఏ రాశికి చెందిన వారవుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒకటైన రోహిణి నక్షత్రం మూడవ పాదం వారిది మిథున రాశి అవుతుంది. అంతేకాదు, సాధారణంగా రోహిణి నక్షత్రం మూడవ పాదంలో పుట్టిన వారి పేరు వి అక్షరంతో మొదలవుతుంది. రోహిణి నక్షత్రం మూడవ పాదం మిథున రాశిలో ఉంటుంది. వీరిపై రోహిణి నక్షత్ర గుణాలతో చేరి మిథున రాశి అధిపతి బుధగ్రహ ప్రభావం వీరిపై అధికంగా ఉంటుంది. బాల్యంలో చంద్రదశ కారణంగా కొన్ని సంవత్సరాలు బాలారిష్టాలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కనుక వీరు ఔషధ సంబంధ వృత్తి వ్యాపారాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. రసాయన శాస్త్రం, ఔషధ శాస్త్ర అధ్యయనం, ఔషధ తయారీ వంటివి వీరికి అనుకూలిస్తాయి. ఆయుర్వేదం, హోమియోపతి వైద్యం పట్ల కూడా ఆసక్తిని కలిగి ఉంటారు. ఉద్యోగ వ్యాపారాలు రెండూ వీరికి అనుకూలమే. పది సంవత్సరాల వయసు నుంచి రాహుదశ కారణంగా విద్యలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. ప్రయత్నంతో వీటిని అధిగమించి విజయం సాధించవచ్చు. జీవితంలో కొంత జాప్యం కలగవచ్చు. వివాహంలో కొంత జాప్యం ఉంటుంది. రాహుదశ అనుకూలిస్తే విదేశీ విద్యకు, ఉద్యోగాలకు అవకాశం కలుగుతుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత నుంచి మంచి అభివృద్ధిని సాధిస్తారు. తరువాత జీవితం సాఫీగా కొనసాగుతుంది. తేజోవంతులుగాను సౌందర్యవంతులుగాను ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితో కలిసిపోయేవారుగా ఉంటారు. అత్యంత ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతారు. ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలనే ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థాయిని చేరుకుంటారు. జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యం సంతరించుకుని ఉంటారు. వీరు ఎవరి పట్లైనా ప్రేమను పెంచుకుంటే దానికి వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలను ఎదుర్కొంటుంటే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సాయం అందిస్తారు. సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లను కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. వ్యాపార వ్యవహారాలలో చురుగ్గా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. నిదానస్తులుగాను, నిశ్శబ్దంగాను తమ పనులు చేసుకుపోయేవారుగాను ఉంటారు. వీరి జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలిసిపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. కొత్తదనాన్ని ఆస్వాదిస్తారు. సంప్రదింపులతో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా మనస్సును మార్చుకుంటారు. నారింజ రంగు కలిసి వచ్చే రంగు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా వీరు మానసిక ప్రశాంతిని పొందగలరు. ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వీరిని భాగస్వాములు తమకు అనుగుణంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా తమ భాగస్వామి చెప్పిన మాటకు విలువివ్వడమే దీనికి కారణం.
వీరి వద్ద నుంచి ఏదైనా సాధించుకోవడం చాలా తేలికైన పని. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం. వీరు ఇతరులను కూడా తమ కుటుంబ సభ్యుల లెక్కలో చూస్తుంటారు. ఇది కుటుంబ సభ్యుల కోపానికి దారితీస్తుంది. అయినా వారు ఈ విషయాన్ని పట్టించుకోరు. కుటుంబ సభ్యులకు ఎలాగైతే చేదోడు వాదోడుగా ఉంటారో అదేవిధంగా ఇతరుల పట్ల వ్యవహరిస్తారు. నిలకడగా లేని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా కాస్తంత మోసకారి మాటలు కూడా వెలుగు చూస్తాయి. ఈ రెండు లక్షణాలు వీరిలోని ప్రధాన బలహీనతలు. ఈ లక్షణాల వల్ల కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు వీరికి చెందకుండా పోతాయి. సర్వుల అభిప్రాయాలను అంగీకరించే స్వభావం కలవారుగా ఉంటారు. ఎటువంటి గందరగోళం లేకుండా నిశ్శబ్దంగా అనుకున్న దాన్ని సాధించేవారుగా ఉంటారు. చంచల స్వభావం కలిగిన మిథున రాశి వారి మెప్పును పొందడం చాలా సులభం. అయితే ఇదే కారణంతో వారికి దూరమయ్యే అవకాశమూ లేకపోలేదు. అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు. ముఖ్యంగా వ్యాయామం చేయని వారు కావడంతో వీరికి అనారోగ్య సమస్యలు తేలిగ్గా వస్తాయి. జ్వరం దగ్గర నుంచి మొదలై పెద్ద పెద్ద సమస్యలుగా మారుతాయి. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధ ఉండదు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరులకు చాలా మంచి సలహాలు, సూచనలు ఇస్తుంటారు. అయితే వీరు యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండడం ప్రత్యేకమైన గుణంగా చెప్పవచ్చు. చుట్టూ ఉన్న అంశాలపై వీళ్ళు దృష్టి పెడతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. రోజంతా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీరి దగ్గర నుంచి మంచి సలహా తీసుకోవచ్చు. వీరు అనేక మందికి సలహాలు ఇవ్వడంలో ఆదర్శప్రాయంగా ఉంటారు. వీరికి ఎదుటి వారిపై ఆధిపత్యం చలాయించాలనే కోరిక బలంగా ఉంటుంది. ప్రతివారు తమ మాటే వినాలని అనుకుంటారు. వీరికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఓటమిని అస్సలు ఒప్పుకోరు. ఏ పనినైనా సరే విజయం కోసం చివరి వరకు పోరాడతారు. వీరికి అనేక రకాల సమస్యలు, కష్టాలు చివరి వరకు వచ్చి తప్పిపోతాయి. చివరి నిమిషంలో కష్టాల నుంచి తప్పించుకునే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. ప్రేమించే వారి కోసం సర్వస్వాన్ని త్యాగం చేస్తారు. వారు ఎవరినైనా ప్రేమించినా, ఆరాధించినా వారి కోసం పరితపించే లక్షణాన్ని కలిగి ఉంటారు. వీరికి కనిపించని మొండితనం ఉంటుంది. వారంతట వారు తెలుసుకుంటే తప్ప ఎవరు చెప్పినా వారిని వారు మార్చుకోరు. వీరి అభిప్రాయాలను ఎవ్వరూ మార్చలేరు. వారి భావాలను ఎవ్వరూ మార్చలేరు. వీరు జీవితంలో మంచి అభివృద్ధిని సాధించాలంటే ఇంజనీరింగ్ సంబంధించిన వృద్ధిలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ రంగంలో తిరుగులేని విజయాలు సాధిస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా మంగళవారం పుట్టిన వారికి చాలా బాగా కలిసి వస్తుంది. కుజుడు అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఆహారానికి సంబంధించిన వ్యాపారంలో కూడా చక్కగా రాణించగలుగుతారు. కలిసి వస్తుంది కూడా. కిరాణా షాపులు పెట్టుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే వీరు రక్తానికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు. అంటే రక్తహీనత, ఎనీమియా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా చర్యలు తీసుకోండి. వీరు జ్ఞాన సంపాదన కోసం చాలా ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారు. అనేక విషయాలు తెలుసుకోవాలనే కోరిక వీరికి పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఎప్పుడూ శ్రమిస్తూ ఉంటారు. కేవలం కోరిక ఉండడమే కాకుండా ఏదైతే విషయాలు తెలుసుకోవాలి అనుకుంటారో అటువైపుగా ప్రయత్నాలు సాగిస్తారు.
స్పష్టమైన వైఖరి, సత్యభాషణ, సత్య తత్పరత కారణంగా వీరికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.